ముందుగా వినాయక చవితికి శుభాకాంక్షలు అండి. ముందుగా కాళ్ళకు పసుపు రాసుకొని నేను వంట స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ముందుగా పాల గిన్నెకి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని పాలు పెట్టానండి పొయ్యి మీద స్టవ్ అంటించుకొని. తర్వాత పాలు పొంగిన తర్వాత నేను పరమాన్నం చేశాను. నెక్స్ట్ ఇంకా పాల తాలికల గురించి రెసిపీ చూపిస్తున్నాను అండి. పరమాన్నం ఆల్రెడీ చూపించేశానండి, నేను దాని గురించి ఏం చెప్పట్లా, జస్ట్ పాలు పొంగిచ్చేదే చూపిస్తున్నాను. ముందుగా బియ్యం ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత కొంచెం కడుక్కొని వడకట్టేసుకొని వాటర్ లేకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలండి, పొడిలాగా పొడి పిండి వచ్చేటట్టు. దీంతో మనం చలివిడి చేసుకోవాలి అండ్ పాల తాలికలు చేసుకోవాలి. చలివిడికి కొంచెం పిండి పక్కన పెట్టేసుకోండి, పిండి యూస్ అవుతుంది. మిగతాది పాల తాలికలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా పాలు పొయ్యి మీద పెట్టుకోవాలండి. అవి కొంచెం మరుగుతున్నప్పుడే ఇగో నేను చలివిడి చేసి పక్కన పెట్టేసుకున్నానండి ఆల్రెడీ అలాగా. తర్వాత ఇప్పుడు వీటిని ఉండలు కూడా చేసుకోవచ్చు. నేను 9 ఉండలు చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఓకేనా. అలా మిక్సీ పట్టేసిన తర్వాత మెత్తగా అయిపోతుంది పొడి పిండిలాగా. నేను వాటిలో కొంచెం బెల్లము, పాలు, నీళ్లు కలిపి అలా ఉండలు చుడతారనమాట. అవి 9 అవ్వచ్చు, 11 అవ్వచ్చు. అలాగా అయిన తర్వాత పక్కన పెట్టుకొని పాలు మరిగిన తర్వాత పాలల్లో వేసుకోవడమేనండి. పాలల్లో వేసుకున్న తర్వాత ఇంకొంచెం పిండి పక్కన పెట్టుకొని దాన్ని వాటర్ కలిపి పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా అడుగు పట్టుకోకుండా మనం కదుపుకోవాలండి. ఎందుకంటే అడుగు పడితే మాడు వాసన వచ్చేస్తుంది అండ్ ఉండ కూడా విరగకుండా చూసుకోవాలండి. తర్వాత బెల్లం తురుముకొని బెల్లం యాడ్ చేసుకోవాలి. నేను బెల్లం ఆల్రెడీ వేసేసాను. ఒక 100 గ్రాములు బెల్లం సరిపోతుందండి. అవి కొంచెం ఉడికిన తర్వాత ఇంకా అంతేనండి. ఒక యాలక్కాయ యాడ్ చేసుకోవాలండి. చెప్పాను కదా ముందుగా ఈ పిండి ఇలా కలుపుకొని దాన్ని కూడా వేసుకోవాలండి. దీనిలోకి వాటర్ కలుపుకొని ఇగోండి బెల్లం యాడ్ చేసుకున్నాను. తర్వాత మనం ఏదైతే బియ్యం పిండి కలుపుకున్నామో దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అది కూడా మిక్స్ చేసేసుకుంటే దగ్గరికి అయ్యేదాకా ఉంచుకుంటే పాల తాలికలు రెడీ అయిపోతాయండి.